Hi friends, welcome to my channel. ఈరోజు కరివేపాకు గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది. జుట్టు ఆరోగ్యానికి మంచిది. కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. మధుమేహాన్ని నియంత్రిస్తుంది. కరివేపాకు యొక్క ఆరోగ్య ప్రయోజనాలు: జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది మరియు జుట్టును బలంగా చేస్తుంది. జీర్ణ ఎంజైమ్లను ప్రేరేపించడంలో సహాయపడుతుంది. ఉబ్బరాన్ని తగ్గిస్తుంది మరియు శరీరం నుండి వ్యర్థాలను సమర్థవంతంగా తొలగించడంలో సహాయపడుతుంది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మధుమేహాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. కరివేపాకుకు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. కరివేపాకు కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఎముకలను బలంగా చేస్తుంది. కాలిన, తెగిన గాయాలు, చర్మం దురదలు తగ్గించడానికి సహాయపడుతుంది. అజీర్ణం, అరుగుదల, డయాబెటిస్, అతిసారం, గ్యాస్ట్రో సమస్యలను నియంత్రిస్తుంది. రక్తపోటును నియంత్రిస్తుంది. గుండె పనితీరు మెరుగుపరుస్తుంది. కొవ్వును కరిగించి బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. ఉదయం ఖాళీ కడుపుతో ఒక గ్రాము పచ్చి కరివేపాకు తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. కరివేపాకు కషాయం రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. జుట్టు ఆరోగ్యానికి మంచిది. కరివేపాకు పెరుగుతో హెయిర్ మాస్క్ తయారు చేసుకోవచ్చు. కరివేపాకును వివిధ వంటకాల్లో ఉపయోగించవచ్చు. కరివేపాకుకు ఔషధ గుణాలు ఉన్నాయి. అందువల్ల కరివేపాకును కేవలం వంటల్లోనే కాకుండా వివిధ ఔషధాల్లోనూ ఉపయోగిస్తారు. కరివేపాకు జుట్టు మూలాలను బలపరుస్తుంది. జుట్టు పెరుగుదలకు సహకరిస్తుంది. కరివేపాకులో ఉండే విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది. పాముకాటు ఉపశమనం కోసం కరివేపాకు బెరడును వాడతారు. కరివేపాకులో కార్బోహైడ్రేట్స్, ఫైబర్, కాల్షియం, ఫాస్ఫరస్, ఇనుము, మెగ్నీషియం, రాగి ఉంటాయి. కరివేపాకుకు చర్మం సంరక్షణకు సహాయపడుతుంది. ఆకుల రసం లేదా పేస్ట్ కాలిన, తెగిన గాయాలు, చర్మం దురదలు తగ్గించడానికి ఉపయోగపడతాయి. పిల్లల్లో ఆకలి మందగిస్తే అన్నంలో కాస్త కరివేపాకు పొడి, నెయ్యి వేసి తినిపిస్తే ఆకలి పెరుగుతుంది. కరివేపాకు యూరిన్ సమస్యలను తగ్గిస్తుంది. కరివేపాకులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ యూరిన్ బ్లాడర్ సమస్యలను నివారిస్తుంది. కరివేపాకులు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి. దీన్ని చర్మానికి రాస్తే మంచి ఫలితం కనిపిస్తుంది. కరివేపాకును తినడం వల్ల అనీమియా తగ్గుతుంది. కరివేపాకులో ఉండే ఐరన్ రక్తహీనత సమస్యలతో బాధపడే వారికి మేలు చేస్తుంది. కరివేపాకుకు తినేవారికి గుండె జబ్బులు వచ్చే ప్రమాదం తక్కువగా ఉంటుంది. కరివేపాకుకు డయేరియాను నివారిస్తుంది.
కరివేపాకు తింటే శరీరంలోని టాక్సిన్స్ తొలగిపోతాయి. రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించే పదార్థాలు కరివేపాకులో అధికంగా ఉండి మధుమేహం రోగులకు మేలు చేస్తుంది. పైల్స్ తగ్గాలంటే లేతగా ఉన్న కరివేపాకును జ్యూస్గా చేసుకొని తేనె కలిపి తాగితే సరిపోతుంది. పైల్స్ ఉన్న వారికి ఉపశమనం లభిస్తుంది. వికారం తగ్గడానికి కూడా కరివేపాకుకు ఉపయోగపడుతుంది. కరివేపాకు రసం చేసుకొని దానికి అంతే మొత్తంలో నిమ్మరసం కలుపుకొని రోజు ఓ రెండు స్పూన్లు తాగితే వికారం, వాంతుల నుంచి రిలీఫ్ ఉంటుంది. మలబద్ధకం, కడుపులో మంట, కడుపు ఉబ్బరం తదితర జీర్ణక్రియ సంబంధ సమస్యలు ఉంటే కరివేపాకు చూర్ణంలా చేసుకొని మజ్జిగలో కలుపుకొని తాగాలి. శ్వాసకోశ వ్యాధుల నుంచి కూడా కరివేపాకు ఉపశమనం ఇస్తుంది. రాత్రి భోజనంలో కరివేపాకు చూర్ణం కలిపి తీసుకున్న లేదా విడిగా తీసుకున్న దగ్గు, జలుబు, ఉబ్బసం వంటి వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది. చలికాలంలో శరీరంలో వేడి పుట్టించేందుకు కరివేపాకును ఎక్కువగా ఆహారంలో భాగంగా చేసుకోవాలి. కరివేపాకును రోజు మనం తినే ఆహారంలో భాగంగా చేసుకుందాము. Thank you for watching. Please subscribe my channel.